Hi friends, welcome to Firoz fb properties Nellore. మీకోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మూలపేట ఏరియాలో మీకు మెయిన్ రోడ్కి మూడవ స్థలం అయితే తీసుకొచ్చానండి. జస్ట్ మెయిన్ రోడ్కి మూడవ స్థలం అనమాట. మనకు మంచి మెజర్మెంట్లో ఒక మంచి ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. 50 అంకణాల ప్లాట్ అండి. టోటల్గా మీకు 50 అంకణాలు వస్తుంది. 72 అడుగులు మీకు రోడ్డు కొలత వస్తుంది. సిమెంట్ రోడ్ అయితే మీకు 25 అడుగుల సిమెంట్ రోడ్ అండి. ప్లాట్ ముందు 72 అడుగులు రోడ్డు కొలత వస్తుంది. అట్లాగే మీకు లోపల డెప్త్ వచ్చేసి 50 అడుగులు వస్తుంది. మెజర్మెంట్ అయితే మంచి మెజర్మెంట్ అండి. ఒకవేళ మీకు 50 అంకణాలు కష్టం అనుకుంటే అందులో హాఫ్ బిట్ అయినా తీసుకోవచ్చు. లేదు ఒక 3 మెంబర్స్ కనుక కలుసుకుంటే హ్యాపీగా మంచిగా మీకు 17.5 17.5 అంకణం వస్తుంది. మంచి మెజర్మెంట్ వస్తుంది. మీరు చక్కగా అయితే ఇల్లు కట్టుకోవచ్చండి. ఇళ్ళ మధ్యలో ప్లాట్ అండి. రోడ్డు నుంచి కరెక్ట్గా ఒక 20 అడుగులు వేసారంటే మీకు ప్లాట్ వస్తుందన్నమాట. ఇల్లు అయితే మంచి మెజర్మెంట్లో ఇల్లు అయితే చాలా బాగా వస్తుందండి. ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ వీడియో చూడాలనుకుంటే మీరు FB number 355లో చూడొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.